Hello everyone, I'm Sunil from Pragna Institute. Friends, how are you? I hope you're doing great. మరి మన సెషన్లోకి వెళ్ళిపోదాం. సెషన్లోకి వెళ్ళే ముందు తెలుసు కదా, మన సెషన్ ఒక కోట్తో స్టార్ట్ అవుతుంది. ఎస్, చూద్దాం. Breathe. It's just a bad day, not a bad life. కదా, ఊపిరి పీల్చుకో. ఎందుకంటే ఏదైనా అనర్థం జరిగిందేమో, ఏదైనా నష్టం జరిగిందేమో ఈరోజు, లేకపోతే మనకు అవమానం జరిగిందేమో, ఇది ఒక బ్యాడ్ డే అంతే. మన లైఫ్లో ఇది ఒక బ్యాడ్ డే, కానీ జీవితం మాత్రం బ్యాడ్ కాదు కదా. ఈరోజు ఇలా ఉందంటే రేపు మంచి జరుగుతుంది. ఓకే, అందువల్ల just hope for the best. My dear friends, మర్చిపోవద్దు, breathe, it's just a bad day, not a bad life. Okay, fine. మరి ఈరోజు మన క్లాస్ ఏంటో చూద్దాం. క్లాస్కి ముందుగా English ఎలా వస్తుంది అంటే చిన్న చిన్న పదాలు నేర్చుకుంటే కాదు, వాక్యాలు నేర్చుకుంటే వస్తుంది. అదే మన కాన్సెప్ట్, ప్రజ్ఞ కాన్సెప్ట్ కూడా అదే కదా. పెద్ద పెద్ద వాక్యాలను అంటే ఎలా, అవి యూసేజ్ రూపంలో. ఓకే, ఎలా నేర్చుకోవాలి ఏంటి? My dear friends, చెప్పడం మర్చిపోయాను. ఎస్, మనము ఆడియోస్, ఓకే, అంటే English మీరు ఆన్లైన్ ద్వారా వింటున్నారు, ఆఫ్లైన్ ద్వారా వింటున్నారు, యూట్యూబ్ ద్వారా వింటున్నారు. వీటితో పాటు ఆడియోస్ మా వాయిస్తో మేము ఇచ్చిన క్లాసెస్. ఓకే, మనం ఆఫ్లైన్లో ఆన్లైన్లో చేసే క్లాసెస్ మొత్తం కూడా, ఆ కంటెంట్ మొత్తం కూడా ఆడియో రూపంలో చేశాం. సో మరి మీకు ఆడియోకి సంబంధించి ఓకే డీటెయిల్స్ కావాలంటే మాత్రం సో కింద మన ప్రజ్ఞ యాప్ లింక్ ఇచ్చాము. సో అది డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో చాలా తక్కువ ప్రైస్లో మీకు ఆడియోస్ దొరుకుతాయి. Okay, fine, thank you friends. మరి ఒక్కసారి యూసేజ్ చూద్దామా? ఎస్, దీని నుంచి మనం నేర్చుకుంటాం. ఈరోజు మీరు క్లాస్ అయ్యేలోపు ఇదంతా చెప్పాలి, లేకపోతే ఈ క్లాస్ చూసినా అర్థం ఉండదు. ఓకే, ఈరోజు అంతా కూడా ఈ 5 వర్డ్స్ తెలియాలి, ఇది మీరు చూడకుండా చెప్పాలి. సి, ఒక్కసారి చూద్దాం. My friend is a workaholic person. అంటే నా ఫ్రెండ్ పనిపిచ్చోడు, వ్యసనంగా భావిస్తాడు. Really, he has got a promotion recently. ఈ మధ్య వాడికి ఒక ప్రమోషన్ వచ్చింది. So he is flying high, చాలా ఆనందిస్తున్నాడు. ఎంతగా అంటే really extremely happy. During his holidays he came to my home town. Okay, వాడి సెలవుల్లో వాడు మా ఊరికి వచ్చాడు. Okay, he delivered a speech. ఒక స్పీచ్ ఇచ్చాడు ఇంగ్లీష్లో. It was mind boggling. Mind boggling అంటే దాని అర్థం ఏంటంటే, బా అసలు నిజంగా మత్తిపోయే స్పీచ్, మత్తిపోయేలా ఉంది ఆ స్పీచ్, చాలా బాగుంది. సీయింగ్ his fluency, నిజంగా ఆడి ఫ్లూయెన్సీ చూసి నిజంగా నాకు మతిపోయింది. I couldn't utter a single word due to lack of confidence. కానీ అట్టర్ అంటే ఇక్కడ ఏంటంటే అసలు నేను ఒక్క మాట కూడా ఉచ్చరించలేకపోయాను, పలకలేకపోయాను. ఎప్పుడు? యా, ఎందుకని? డ్యూ టు కారణం చేత, due to lack of confidence, నా యొక్క కాన్ఫిడెన్స్ కొరతను బట్టి నేను ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయాను. ఫ్రెండ్స్ చూశారు కదా ఇది. మరి ఇది మీరు చెప్పాలి. దీనికి సంబంధించి ఒక్కసారి మనము ఈ వొకాబ్యులరీ ఒకసారి చూద్దామా? యా, చూడండి ఒక్కసారి. ఫ్లై హై, ఫ్లై హై అంటే దాని అర్థం ఏంటంటే వెరీ హ్యాపీ అని అర్థం, చాలా హ్యాపీగా ఉండుట. ఓకేనా? Just now I'm flying high, నేను చాలా సంతోషంగా ఉన్నాను. మీకు ఈరోజు క్లాస్ ఇస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉన్నాను, I'm flying high. Next వచ్చిన తర్వాత మరి వీటికి పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, ఇంటరాగేటివ్ ఉంటుంది, WH questions ఉంటాయి. ఓకేనా? సో ప్రతి దానికి మీరు అవి చూడాలి. ఓకే, మీరు సంతోషంగా ఉన్నారా? Are you flying high? ఎందుకు అంత సంతోషంగా ఉన్నారు? Why are you flying high? నా ఫ్రెండ్ చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు. My friend is flying high because she got a promotion. ఆమెకు ప్రమోషన్ వచ్చింది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఫ్లయింగ్ హై. ఓకే, ఫ్లై హైని ఫ్లయింగ్ హై అని చెప్పాం కదా. Very good. Next, man of a few words. Man of a few words అంటే దాని అర్థం ఏంటంటే చాలా మితభాషి, అంటే చాలా తక్కువగా మాట్లాడతాడు. Okay, yeah, I have a friend Mister Satish. He's a man of a few words. He's a man of a few words. చాలా తక్కువ మాట్లాడతాడు తను. ఓకే, ఎ ఫ్యూ వర్డ్స్ చూసారు కదా, తక్కువ మాట్లాడే వ్యక్తి. Next, mind boggling. Mind boggling అంటే దాని అర్థం ఏంటంటే చాలా ఆశ్చర్యపరిచే. ఓకే, నెక్స్ట్ వచ్చిన తర్వాత మతిపోయే అన్న సందర్భంలో మైండ్ బాగ్లింగ్ ఉపయోగిస్తాం. His speech was really mind boggling. Next, due to. Due to అంటే ఆ కారణంగా అన్న సందర్భంలో ఉపయోగిస్తాం. Due to heavy rain there was a traffic jam. Okay, ఎక్కువ రెయిన్ కారణం చేత, అంటే వర్షం ఎక్కువగా పడడం చేత, ఆ కారణం చేత ట్రాఫిక్ జామ్ అయింది. ఓకేనా? There was a traffic jam. చూసారు కదా. నెక్స్ట్, డ్యూరింగ్ అంటే ఆ సమయంలో అన్న సందర్భంలో ఉపయోగిస్తాం. During. Okay, during my childhood I used to eat slate pencils. During my childhood, నా చిన్నతనంలో. ఓకే, డ్యూరింగ్ పక్కన ఆ తర్వాత నౌన్ రావాలి. డ్యూరింగ్ my childhood అన్నాను కదా. During my childhood I used to have లేకపోతే I used to eat slate pencils. Okay, fine friends, చూసారు కదా మరి. యా, సో మరి మీరు వీటి మీద ఒక్కొక్క ఎగ్జాంపుల్ రాస్తారా? ఎస్, ఫ్లై హై మీద ఒక ఎగ్జాంపుల్, నెక్స్ట్ వచ్చిన తర్వాత man of a few words మీద ఒక example, next mind boggling and due to నెక్స్ట్ డ్యూరింగ్, వీటి మీద మీరు ఎగ్జాంపుల్స్ రాయండి. ఫ్రెండ్స్, ఇంతకుముందు చెప్పాను కదా ఆడియోస్ సంబంధించి, మర్చిపోకండి. సో మనం తెలుగు ఎంత స్పష్టంగా ఎంత బాగా మాట్లాడుతున్నామంటే చిన్నతనం నుంచి మనం అది వింటున్నాం కాబట్టి. అదేవిధంగా మా యొక్క ఈ ప్రయత్నం ఏంటంటే English కూడా వినడం ద్వారా వస్తుంది. ఎస్, మీరు ఖాళీగా ఉన్న సమయంలో ఎప్పుడైనా సరే టైంని వేస్ట్ చేయకుండా మన స్ట్రక్చర్స్ కానీ లేకపోతే వర్బ్స్ కానీ అదేవిధంగా మొత్తం ఇవన్నీ కూడా మీకు ఆడియో రూపంలో ఎగ్జాంపుల్స్తో సహా ఇచ్చాము మా ఓన్ వాయిస్తో. ఓకే, నెక్స్ట్ వచ్చిన తర్వాత ఇంకో విషయం ఏంటంటే మీకు స్టోరీస్ వినడానికి స్టోరీస్, ఆ స్టోరీస్ మీరు చెప్పే విధంగా ఉండాలి. ఓకే, చాలా సింపుల్ స్టోరీస్. నెక్స్ట్ వచ్చిన తర్వాత ఈజీగా మాట్లాడడానికి ఉపయోగించే ఎక్సలెంట్ వర్డ్స్, చాలా మంచి పదాలు, సెంటెన్సెస్ మీకు దాంట్లో పొందుపరిచాం. My dear friends, మరి మర్చిపోకండి, చాలా తక్కువ ప్రైస్కి ఓన్లీ 299 రూపాయలకి. ఓకే, మర్చిపోకండి. సో మీకు ఆ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం. నెక్స్ట్ వచ్చిన తర్వాత ఎవరికైనా సరే ఆఫ్లైన్ క్లాసెస్ కావాలంటే మాత్రం హైదరాబాద్కి రండి, ఆన్లైన్ క్లాసెస్ కావాలంటే మాత్రం ఎస్ ఈ నంబర్స్కి ఫోన్ చేయండి. మరి ఫ్రెండ్స్, మరి మరో సెషన్లో మరి మళ్ళా కలుద్దామా? అంతవరకు సెలవు. సైనింగ్ ఆఫ్ మీ సునీల్.
తెలుగు ఇంత అద్భుతంగా మాట్లాడడానికి కారణం విని విని విని. మరి English ఎందుకు మాట్లాడలేం? Yes, we can learn English by listening. కనీ విని ఎరుగని రీతిలో ఒక వినూత్న పద్ధతితో మీ ముందుకు వచ్చేసాం.
మన ఆఫ్లైన్ ఆన్లైన్లో ఏ కాంటెంట్ మీకు ఇచ్చామో అదే ఆడియో రూపంలో పొందుపరిచాము. అతి తక్కువ ప్రైస్ 299 రూపాయలు మాత్రమే.
లింక్ డిస్క్రిప్షన్లో మీకోసం మన Pragna Spoken English యాప్లో.